అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ పరిస్థితి ముందు చూస్తే నుయ్య, వెనక చూస్తే గొయ్య అన్న సామెతగా ఉన్న పరిస్థితి తయారైంది. BRS పార్టీ ఎన్నికల చిహ్నమైన కారుని నాలుగు చక్రాలు ఎలా ఉంటాయో అలాగే నలుగురు కారు KCR అయితే నాలుగు చక్రాలు కవిత, హరీష్, సంతోష్రావు, కేటీ రామారావు, ఈ నలుగురు నాలుగు చక్రాలు అంటారు. అయితే ఇవాళ పరిస్థితి ఎలా తయారైందంటే నలుగురు నాలుగు చక్రాలు తీసుకుని బాడీని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి కనపడతా ఉంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఇటీవల పరిణామాలు చూస్తూ ఉంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన కానించి BRS పార్టీ పరిస్థితి రాను రాను దిగజారిపోతూ ఉంది. అసెంబ్లీలో 39 సీట్లు, గణనీయమైన ఓటింగ్ శాతం వచ్చింది. అయితే తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 0 సీట్లు, 16% ఓటు శాతం తగ్గిపోయింది. ఇవాళ లోకల్ బాడీస్ వచ్చేటప్పుడు అభ్యర్థులు దొరకని పరిస్థితి వస్తుంది. లోకల్ బాడీస్ అందరూ BJP కానీ కాంగ్రెస్ కానీ వెళ్ళిపోతున్నారు. BRS పార్టీ తరఫున నుంచునేవాడు దొరకట్ల. ఇలాంటి పరిస్థితి గ్రామీణ తెలంగాణలో ఉంది. ఇది యథార్థమైన సంఘటన. ఇలాంటి పరిస్థితి ఉంటే ఇటీవల కాలంలో Guvvala Balaraju 10 ఏళ్ళ పాటు ఎమ్మెల్యేగా చేశాడు, ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి, మహబూబ్నగర్ జిల్లా అచ్చంపేట నుంచి ఈయన ఎలక్ట్ అయ్యాడు. ఈ Guvvala Balaraju BRS పార్టీ రాజీనామా చేసి BJP లో చేరుతున్నాడు రేపు ఆగస్టు 9వ తారీఖు నాడు. ఎందుకు BJP లో చేరుతున్నాడని లోతుగా అధ్యయనం చేస్తే ఆయన తాలూకా విషయం ఏంటంటే ఆయన ఆలోచన కానీ ఈ ఒక్క Guvvala Balaraju ఒకడే ఉన్నాడా ఇంకేంటనే లోతుగా వెళ్తే 12 మంది BRS మాజీ ఎమ్మెల్యేలు BRS పార్టీకి రాజీనామా చేసి BJP లో చేరాలని చూస్తున్నారు. ఎందుకు? భవిష్యత్తులో BJP కి ఆశాజనకంగా ఉంది, మోడీ ఛామ్ ఉంది, యూత్లో ఆదరణ ఉంది. ఇవన్నీ కాకుండా కూడా BRS పార్టీ విలీనం కానీ అలయన్స్ కానీ పెట్టుకునే పరిస్థితి BRS పార్టీకి ఉంది. BJP తో కలిసి పోటీ చేయటం కానీ లేకపోతే విలీనం చేయటం కానీ అనే సాంకేతికాలు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. దాంతో డే బై డే డైల్యూట్ అవుతుంది. అందుకని ఈ గువ్వల బాలరాజుతో పాటు ఇంకొంతమంది 12 మంది ఇప్పుడు చేరాలా, ఆఫ్టర్ లోకల్ బాడీ ఎలక్షన్ చేరాలా అనే దాని మీద చర్చలు జరుగుతున్నారు. లోకల్ బాడీస్ తర్వాత అయితే ఇంకా డబ్బు ఖర్చు కలిసి వస్తుంది. లోకల్ బాడీస్ ముందు చేరాలైతే BJP తరఫున నుంచున్న అభ్యర్థులందరికీ నియోజకవర్గంలో ఎంతో కొంత ఇవ్వాలి. సర్పంచ్కి కానీ, ఎంపీటీసీకి కానీ, జడ్పీటీసీకి కానీ ఎంతో కొంత ఇచ్చుకుని ఒక గ్రూప్ మెయింటైన్ చేసుకుని రావాల్సిన పరిస్థితి వస్తుంది. అదే ఆఫ్టర్ ఎలక్షన్ అయితే ఈ లోకల్ బాడీ ఎలక్షన్ తాలూకా ఖర్చును తప్పించుకోవచ్చని కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు BJP లో చేరేవాళ్ళు ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. అయితే ప్రాబ్లం అయితే ఉన్నది. ఇది BRS పార్టీలో ప్రాబ్లం ఉంది. ఎందుకు KCR కి ఏమో కాళేశ్వరం ఘోష్ కమిషన్ రిపోర్ట్లో KCR ని అరెస్ట్ చేస్తారనేది రాష్ట్రం మొత్తం దావనంలా వ్యాప్తి చెందింది. అదేవిధంగా హరీష్ కూడా అందులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. KCR, Harish Rao, ఈటెల రాజేందర్ ముగ్గురు కూడా వీళ్ళ ముగ్గురికి ఎఫెక్ట్ పడుతుందని భయపడతా ఉన్నారు. ఏది ఘోష్ కమిటీ రిపోర్ట్లో ఏముందో, మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో, కోర్టులో పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు అనేది తెలంగాణ మొత్తం దావనంలా వ్యాప్తి చెందింది. అయితే ఇక్కడ KCR, Harish Rao డెఫినెట్గా అరెస్ట్ అవుతారనేది ఒక వార్త నడుస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో BRS పార్టీని BJPలో విలీనం చేయటం కానీ, లేకపోతే రాజకీయంగా అలయన్స్ పెట్టుకుని ఎలక్షన్కి వెళ్తామని ఏమన్నా చెప్తే అరెస్టులు ఏమన్నా తగ్గుతాయేమో, పరువు నిలబడుతుందేమో, KCR అరెస్ట్ చేయకుండా పరువు కాపాడుకునే పరిస్థితి వస్తుందేమో అనేది ఒక వాదన ఉంది. దీని అన్నిటికన్నా ముందు ఆల్రెడీ కవిత లిక్కర్ కేసులో అరెస్ట్ అయినప్పుడే BRS పార్టీ పరువు పోయింది. ప్లస్ పార్లమెంట్ ఎలక్షన్లో 0 సీట్లు వచ్చినాయి. ఆ రోజు కూడా కవితను రిలీజ్ చేస్తే BRS పార్టీని విలీనం చేస్తామని KTR అన్నట్టుగా ఇటీవల మనం అనేక ప్రెస్ మీట్లోనూ అనేక వార్తల్లో కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే సీఎం రమేష్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎంపీ కూడా కేటీ రామారావు ఆయన వచ్చిన డిస్కషన్లో నువ్వు వచ్చి నాకు ఏం చెప్పావు, BJP విలీనం చేస్తామని చెప్పావు. వాళ్ళిద్దరూ వ్యక్తిగతంగా ఘర్షణ పడ్డారు. ఆ ఘర్షణ మీడియా ద్వారా బయటకు వచ్చింది. మీడియా ప్రెస్ మీట్లు బట్టి మరీ విమర్శించుకున్నారు. అప్పుడు ఆ సందర్భంలో కవితను రిలీజ్ చేస్తే BJP పార్టీలో BRS విలీనం చేస్తామని కేటీ రామారావు చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు కుటుంబంలోనే సఖ్యత లేదు. కవిత రోజు రోజుకి BRS పార్టీకి దూరం అవుతూ ఉంది. కవితని దూరం చేయాలని కేటీ రామారావు ఆలోచనగా కొంతమంది BRS నాయకులు చెబుతూ ఉన్నారు. మరి కుటుంబంలో పరిస్థితి ఆ విధంగా ఉంది. పార్టీ పరిస్థితి చూస్తే రోజు రోజుకి డే బై డే వీక్ అయిపోతుంది. ఈ పరిస్థితుల్లో BJPలో కలిసి అరెస్టుల నుంచి తప్పించుకోవచ్చు, లేదా అరెస్ట్ లేకుండా పరువు కాపాడు, అరెస్ట్ జరగకుండా ఉంటే పరువు అని నిలబడితే KCR అని BJP పెద్దల సహాయం కోరుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. దానికి సూచనలు కానీ ఈ Guvvala Balaraju కానీ మరికొంతమంది ఎమ్మెల్యేలు కానీ కూడా BJP పార్టీలో చేరటానికి సన్నాహాలు చేసుకున్నారు. ఆల్రెడీ మాటలు కూడా టాక్స్ కూడా అయిపోయినాయి. ఇక బిఫోర్ లోకల్ బాడీసా ఆఫ్టర్ లోకల్ బాడీసా అనేది వేచి చూడాల్సిందే తప్పితే BRS పార్టీ BJPతో చెయ్యి కలపటం గ్యారంటీ అనేది తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉవ్వెత్తున ప్రచారం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో అతి కొద్ది రోజుల్లోనే మనం BJP పార్టీలో విలీనం కానీ లేదంటే అలయన్స్ కానీ 99% అలయన్స్ పెట్టుకుంటారనేది మనకున్న సమాచారం. వేచి చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుద్దో. BJP పార్టీ BRS పార్టీలో విలీనం అవుతుందా, అలయన్స్లో ఉంటారా అనేది తొందరలో తెలుస్తుంది అనేది ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.